Hi hello welcome to Hit T V, this is Nagasri. ఇప్పుడు మనతో పాటు కాలేజ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కొన్ని లాజికల్ క్వశ్చన్స్, ఫన్నీ క్వశ్చన్స్ అడిగేద్దాం పదండి. హాయ్.
హాయ్.
Your name?
Akhila. Nikhita.
Nikhita. Okay, logical question, funny questions అడుగుతా, ట్రై చేస్తారా? మీకు అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
అసలు బ్రేకప్ కావాలి.
అవునా, నిజమా?
కామన్ గా ఫ్రెండ్షిప్ లో కానీ.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అంతేనా? అదే అమ్మాయిలతోనా అబ్బాయిలతోనా?
అమ్మాయిలతో.
గర్ల్స్ కాలేజ్ కాబట్టి అమ్మాయిలతోనే అయి ఉంటది.
That I think వాటో what.
Okay okay సంధ్య, నీకు అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
బ్రేకప్ అంటే మనకు సంబంధం లేదా అన్నిటి గురించి.
కామన్ గా ఫ్రెండ్షిప్ లో కానీ అలా.
ఫ్రెండ్షిప్ అంటే ఏమన్నా ఫేస్ ఫేస్ మాట్లాడేసాం అంతే.
అంతేనా?
తగ్గించుకుంటే మంచిది.
ఏం లేదా నీకు?
ఏం లేదు.
అరే అందరూ మాస్క్ లేడేరింది.
అది మా స్పెషల్.
సార్ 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 ఏంటి సార్ అది?
అది మా స్పెషల్.
స్పెషలా? సంధ్య నువ్వు ఒక్కదానివే నచ్చావు నాకు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీకు ఎవరితోనే అవ్వలేదా? గర్ల్స్ తోనేనా? అంతేనా?
గర్ల్స్ కి గర్ల్స్ శత్రువులు.
నిజం ఒప్పుకుంటున్నారు మా వాళ్ళు. మీకు ఎక్కువ అమ్మాయిలతో బ్రేకప్ అయిందా, అబ్బాయిలతో బ్రేకప్ అయిందా?
ఆంటీలు ఆంటీలు ఆంటీలు.
మీకెవరితో బ్రేకప్ అయింది?
ఆంటీలతో షూర్గా. అంటే ఇప్పుడు మంచి మంచి ఆంటీలు వేరే అంకులతో కనిపిస్తే మాకు కూడా బాగా అనిపిస్తుంది కదా. సింగిల్స్ మేము కూడా అంత కష్టం, మేము కూడా చూసి పాపం అట్లా వదిలేసుకోవాల్సి వస్తుంది. మాకు కూడా ఎన్ని గుండెలు పగిలిపోయినట్టు అప్పుడప్పుడు అనిపిస్తుంది.
ఆంటీలు చూస్తే
ఆంటీలు అంటే ఉంటారు కదా కొంతమంది నార్మల్. ఇప్పుడెప్పుడే రీసెంట్ గా పెళ్ళై పిల్లలు పుట్టిన వాళ్ళని చూస్తే కూడా బాగా అనిపించేస్తుంది అప్పుడప్పుడు అట్లా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
పిల్లల్ని పుట్టే
వాళ్ళన్నా లాయల్టీ ఉంటారు, వాళ్ళన్నా లాయల్టీ ఉంటారు, వదిలేసి వస్తారు మా కోసం వాళ్ళు.
ఏం చెప్పావురా?
ఆంటీలు
ఇప్పుడు మాలాంటి జిమ్ చేసే వాళ్ళకంటే మాకు అన్ని కావాల్సి వస్తుంది, కేరింగ్ వీరింగ్.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
మాకు డైలీ చేసే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉండాలా, మాకు ప్రోటీన్ కల్పించేటోళ్ళు ఉండాలా.
అంటే అమ్మాయిలు చేయట్లేదా?
అమ్మాయిలు వాళ్ళనే మమ్మల్ని తింటారు, మేము వాళ్ళని మేమేం తింటాం వాళ్ళని. ఆంటీలు అయితే మంచిగా అన్ని అన్ని ఉంటాయి వాళ్ళకి. I mean వాళ్ళన్ని అన్ని తెలిసి ఉంటాయి కాబట్టి
మండుతున్నట్టుంది.
అంతే దాంట్లో ఆంటీ.
కానీ బట్టతలను పెళ్లి చేసుకుంటే బాధ
చాలా బాధ,
చాలా బాధ. అస్సలు ఎక్స్పెక్ట్
అంటే మేము అంటే మేము ఇంత కష్టపడి ఇంత జుట్టు పెంచుకుంటే కూడా పట్టించుకోరు,
కటింగ్ చేయించుకొని బాధ అనిపిస్తుంది.
ఊరుకోవే ఊరుకో.
మీకు కూడా బట్టతల అయితే?
ఏ కాదు, కావాలంటే విగ్ పెట్టుకునేసి
వేసేసాడు, బాగా వేసేసాడు.
సూపర్.
నీకు కూడా ఆంటీలా? ఇదంతా ఆంటీల బ్యాచ్ సార్.
అమాయకులం సార్, అమాయకులని.
అమాయకులా?
సార్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అమాయకులని.
అమాయకులా?
సార్ ఆల్రెడీ పగిలిపోయింది.
మీ- నువ్వు అమాయకుడు? యా తెలిసింది ఇప్పుడే.
చాలా అమాయకుని బ్రో.
ఎవరికి ఉపయోగం?
ఎంతమంది ఆంటీలతో బ్రేకప్ అయింది?
ఎంతమంది ఆంటీలు పోయేటోళ్ళందరూ మనోళ్ళే.
రామచంద్ర వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఎంతమంది ఆంటీలు పోయేటోళ్ళందరూ మనోళ్ళే. పోయేటోళ్ళు మన అమ్మ నా హృదయం చాలా పెద్దది. ఈ సెక్రటరీ ఎంత పెద్దదో దానికన్నా పెద్దది నా హృదయం.
That I think వాటో what.
పోయేటోళ్ళు అందరు మనోళ్ళే, అందరు మనోళ్ళే, అందరు అందరు మనోళ్ళే. అంటే ముసలోళ్ళు కాదు, ముసలోళ్ళు కాదు. ఎందుకంటే ముసలోళ్ళు మనం ఏం చేసుకో.
రేపు ఎవరికైనా ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయరు నీకు ఈ వీడియో చూస్తే.
చేయకపోతే
మేము ఆంటీలే కదా propose ఆంటీలే కావాలి.
అయినా నీకు ఆంటీలే కావాలా?
ముఖ్యం బిగిలే.
ఆంటీల కోసం ప్రపోజ్ చేస్తాం.
ఆంటీలు ఫ్యాట్స్.
కానీ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం.
ఆంటీలా? నాకెవరు తెలియదు సార్.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
బడా ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ Indra Bhargav.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు. రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.